హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి తందూరీ చికెన్. ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు ఎన్ని లెగ్ పీసెస్ కావాలో అన్ని తీసుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టి నిమ్మకాయ పిండి పక్కన పెట్టుకోండి. హాఫ్ కప్పు పెరుగు తీసుకొని పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, పెప్పర్ పౌడర్ ఉంటే తందూరి మసాలా వేసుకోండి. కస్తూరి మెంతి వేసి ఇవన్నీ ఒకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్నాక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకోసారి బాగా కలపండి. ఈ విధంగా ఉండాలి. మీరు కావాలంటే రెడ్ ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి. మసాలా అంతా లెగ్ పీసెస్కి బాగా పట్టించి వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోండి. నేను ఫ్రిడ్జ్లో పెట్టి అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు లెగ్ పీసెస్ పెట్టుకుంటున్నాను. మీకు ఎన్ని సరిపోతే అన్ని పెట్టుకోండి. మూత పెట్టకుండా రెండు వైపులు కాల్చుకోవాలి. కొద్ది లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు ఉడికించండి. ఇప్పుడు స్మోక్ పెట్టడానికి నేను టెంకాయ చిప్పు తీసుకుంటున్నాను. మీ దగ్గర బొగ్గు ఉంటే బొగ్గు తీసుకోండి. దీంట్లో కొద్దిగా నెయ్యి వేసి మూత పెట్టండి. అంతే, ఎంతో టేస్టీ అయిన తందూరి చికెన్ రెడీ అయిపోయింది. ఎంత బాగా వచ్చిందో కదా, మీరు ట్రై చేయండి.